ఆల్రెడీ ఎలా పెట్టున్నాను, అది అలాగే వెళ్తుంటే తలకాయ కనపడుతుంది. తర్వాత మీ ఇల్లు కొల్లు కృష్ణ పాదాలు, దాని బాడీ మొత్తం ఎంత వెళ్ళినా తరగట్లేదు అది పాము. అదైతే భయం వేసింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు వీడియో తీయాలన్న థాట్ అయితే వచ్చింది. అప్పుడు దాకా నాకు వీడియో తీయాలన్న థాట్ అయితే రాలేదు. నీకు వస్తుంది తెలుసా, అది పాము చూసారా, ఇందులోంచి పెద్ద పాము వెళ్ళింది ఇప్పుడే.
ఎప్పుడు ఎందుకంటే
ఇలాగొచ్చింది నా కింద నుంచి, నా కుర్చీలోంచి వెళ్ళింది, నా కుర్చీలోంచి వెళ్ళింది.
నువ్వేం చేసావు? ఏమని
ఇసుక మీద, ఇసుక మీద అదిగో గోదుగుత్రాష్. నువ్వు మాట్లాడు,
పెట్టేస్తుంటాను
బాత్రూమ్ చేసేది
రావణ
మాట్లాడు.
చల్లని తండ్రి నాయన, చల్లని తండ్రి, మేమేం చేయలేదు తండ్రి.
పాము చూసారా ఎంత పెద్ద పాము అని.
పాము చూశారు కదా, పగల మొత్తం షికారు అయితే చేస్తుంది ఇళ్ళ మధ్యన. ఇది చూడండి, ఇంటికి పైకి ఎక్కడానికి అయితే ట్రై చేస్తుంది. లోపలికి అలా అరుగు అయితే ఎక్కింది. అరుగు పై నుంచి అయితే లోపలికి ఇలాగా తిరుగుతుంది అన్నమాట. ఇప్పుడు అది ఇప్పుడు అక్కడ చూడండి, అది లోపల అలా వార నుంచి అయితే వెళ్తుంది. వార నుంచి వెళ్ళి ఇలాగా అంటే లోపల ఏంటంటే కన్నాలు ఉంటే కన్నాల్లోకి అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తుంది అన్నమాట. అది దాన్ని అయితే దగ్గరుండి అయితే తీసాను. భయం వేసింది ఎలాగైనా కానీ వీడియో మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను ధైర్యం చేసి అయితే వీడియో తీశాను. అరుగు ఆ చివర ఉంది, నేను ఈ చివర ఉన్నాను, నేను చూడలేదు అది, అలాగే ఉండి తీస్తున్నాను అనమాట వీడియో. చూడండి, ఇప్పుడైతే తలుపులకేసి వస్తుంది. తలుపులు కన్నాలు ఏమైనా ఉంటే ఇప్పుడు అందులోకి వెళ్ళిపోనమాట. ఇప్పుడు అది చూసారా, ఇంట్లోకి అయితే ఈజీగా వెళ్ళిపోద్ది అన్నమాట. అది అదిగో కన్నాలు అయితే ట్రై చేస్తుంది, దగ్గరికి వచ్చేసింది. నేనైతే మిస్
పాము చూసారా,
దిగిపోతుంది ఇప్పుడు. అది అరుగు మించి కిందకి దిగిపోతుంది,
జూమ్ చేయకరా.
అలా సైడ్కి వెళ్తుంది అన్నమాట.
అది పక్క వెళ్తుంది.
గోడ వారు నుంచి అయితే వెళ్తుంది ఇలా లోపలికి, వెనక్కి బ్యాక్ సైడ్కి వెళ్తుంది అన్నమాట. ఇది బ్యాక్ సైడ్కి వెళ్ళి
ఏ గోడ మీద
మరి ఇప్పుడు ఎక్కడంటే దాన్ని అయితే ఫాలో అవుతున్నాను. మీకు ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది పూర్తిగా చూపిస్తాను చూడండి. వీడియో వీడియో అయితే పూర్తిగా చూడండి. రియల్ పాము అన్నమాట ఇది, రియల్గానే ఏదో పాములు ఆడించి ఇవి కాదు, తోటల్లో మామూలుగా తిరిగి పాములు అన్నమాట. అది మేత కోసం అయితే వచ్చింది, మేత కోసం వచ్చి తిరుగుతుందన్నమాట.
పాము చూసారా ఎంత పెద్ద పాము. అది నా కాళ్ళలోంచి వెళ్ళింది అనమాట. నా కాళ్ళలోంచి కుర్చీలో కూర్చుంటే నా కాళ్ళలోంచి అయితే వెళ్ళింది.
మేత కోసం వచ్చి నేనైతే డాబా పైకి ఎక్కితే ఎక్కాను, పైనుంచి అయితే తీస్తున్నాను అనమాట. మా ఇంటి పైనుంచి తీస్తున్నాను. దాంట్లో చూసారా ఎలా వస్తుంది అది, లోపల నుంచి అలా వచ్చి ఇప్పుడు దానికి ఎక్కడ మేత దొరుకుతుంది అనేది చూస్తుందన్నమాట. మేత కోసం అయితే వస్తుంది. అక్కడ జనాలు చూసిందన్నమాట. జనాలు సౌండ్ లో ఈ లోపలికి అయితే వెళ్తుంది. అది క్లాత్ నుంచి లోపలికి అయితే వెళ్తుంది చూడండి. క్లాత్ నుంచి అయితే లోపలికి అయితే వెళ్తుంది. ఇక లోపలికి అయితే వెళ్ళింది.
పెద్ద దాంట్లో ఉంది అవతల ఆ బరకం లోపల ఉందా? వాళ్ళ దాంట్లో బరకం పక్కన సిమ్మిడి దమ్మ ఉంది, అందులో తలకి పైకి లేపిస్తుంది. అది అక్కడ నుంచి చూస్తుందండి వాళ్ళని. అక్కడ జనాలందరినీ కూడా పాము అయితే చూస్తుంది చూడండి. అది అలా తలక పెట్టి అలా చూస్తుంది వాళ్ళని కదా వాళ్ళ వాళ్ళనైతే ఇక్కడ నుంచి అయితే చూస్తుందన్నమాట పాము. చూడండి అది చూసి ఆ ఊళ్ళో అయితే ఉన్నది. వాళ్ళనైతే అక్కడ నుంచి అయితే చూస్తుందన్నమాట. చూసారా, అదిగో పాము, అదిగో అది అందులోంచి లెగిసి త్రాసు పాము అండి. నేను కుర్చీలో కూర్చున్నాను. కుర్చీలో కూర్చుంటే నా కింద నుంచి కుర్చీ కింద నుంచి నేను కాళ్ళు బొబ్బచ్చడి తనిపెట్టి కుర్చీలో అయితే కూర్చున్నాను. ఆ కాళ్ళు కింద నుంచి అయితే నా కుర్చీ కింద నుంచి వెళ్తుంది. నాకు అలా ఏంట్రా బాబు ఇది ఇలాగ వెళ్తుందంటే నాకు వీడియో తీయాలన్న థాట్ కూడా రాలేదు, ఇంకా భయం వేసింది. వాళ్ళందరినీ చూస్తుందండి అక్కడ. చూసి అయితే ఉన్న మనుషులు ఉన్నారని వెళ్ళట్లేదు. పాములు నాగుల చవితి రోజున అయితే చెప్పాను కదా, పాములు అయితే తిరుగుతాయి, ఎవరు ఏం చేయరండి. ఇప్పుడు పాము అయితే ఇంటి దగ్గరే తిరిగేస్తుంది. అది మొత్తం ఇళ్ళ మధ్యన అయితే తిరుగుతుంది ఆ పాము. చూసారు కదా, అందరూ చూస్తున్నారు. ఇంట్లో అది దోకుంది, దోకుని ఆ పరదా అవతల నుంచి ఆ మనుషుల్ని అయితే చూస్తుంది. మూవ్ అవుతుంది, బయటకు వస్తుంది.
త్రాసు పాము, గోధుమ త్రాసు అన్నమాట. కృష్ణ పాదాలు చూశారు కదా,
బయటకైతే అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు అక్కడ జనాలు కనబట్టలేదు, ఈ పక్కకైతే వస్తుందన్నమాట. ఈ పక్కకే దీనికి ఇక్కడ తొరప అడ్డు, మరి బయటకు ఎలా వస్తుంది ఇది. ఈ పక్కకైతే వచ్చేస్తుంది. మరి మనం ఇంకా ఈ పక్క గుద్దులకైతే క్లియర్గా అయితే కనపడుతుంది. క్లియర్గా అయితే ఈ పక్క నుంచి అయితే చూపిస్తాను మీకు ఫుల్గా.
చాలా పెద్దగా ఉంది పాము, గోధుమ త్రాసు. అప్పుడు లోపల నుంచి ట్రై చేస్తుంది బయటికి రావడానికి. ఈ పక్కకి కొంచెం ఎదరికెళ్తే బెజ్జం ఉంది ఈ పక్కన ఊళ్ళు, అందులోంచి రావచ్చు. చూసారా, మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. అదిగో త్రాసు లోపలికి అయితే వెళ్తుంది. అయితే పాకుతుంది గడి అది బరకం ఉంది కదా, బరకం మీద అయితే పాకుతుంది చూడండి. ఇవన్నీ ఎక్కుతుంది. అదిగో అదిగో పైకి వస్తుంది చూడండి. అదిగో పాకలా అయితే ఉంది. అదిగో దీంట్లోకి వచ్చింది. అదిగో పైకి కూడా ఎక్కుతుంది చూడవచ్చు అది. అదిగో చూసారా, పాక పైకి ఎక్కేసింది. అంత వెతుక్కుంటుంది ఆహారం కోసం. చూసారా పాక మీద ఆ పైన ఉంటుందని ఎవరన్నా కలగంటారు అసలు పాము? మనం తిరిగినా తోక మీద పుట్టింది అది. అందులో ఏమైనా దొరికిందంటావు దానికి? తోక మీద పుట్టింది.
అది మీరు అక్కడ ఉండటంతో అది లోపలికి వెళ్ళలేదు, అక్కడ నుంచి బయటికి రాలేదు. ఇప్పుడైతే వచ్చింది మాట బయటకి. అది బయటకు వచ్చి ఇలాగొచ్చింది, కనపడుతుందా?
వచ్చింది. కోసమే.
త్రాసుపాము అది నేను కూర్చుంటే నా కాళ్ళలోంచి వెళ్ళింది. నాకెంత దడ వచ్చిందో తెలుసా. నేను నా కళ్ళతో అలా చూస్తున్నాను, ఇంకా కింద నుంచి అలా వెళ్తుంది, ఫాస్ట్గా వెళ్ళలేదు, స్లోగా వెళ్తుంది అన్నమాట. కృష్ణ పాదాలు అవన్నీ తలకాయ అవన్నీ క్లియర్గా చూశాను. నేను బొబ్బ చెట్టుకి తన్ని పెట్టి కూర్చున్నాను అనమాట, కింద పెట్టలేదు కాళ్ళు. కృష్ణ పాదాలు చూసారా? అయ్యో కృష్ణ పాదాలు, పాము యొక్క కృష్ణ పాదాలు. అయ్యో చూస్తుందండి అది మొత్తం ఆ లేడీస్ అందరినీ కూడా చూస్తుంది, అది అందరినీ కూడా చూస్తుంది. అది అది చూసి అదైతే తప్పుకుంటుంది అనమాట. అది చూడండి లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళని చూసి లేడీస్ని అయితే చూస్తుంది. అది చూసి ఇందాక దూకుంది కదా అక్కడ నుంచి, ఇక్కడ నుంచి అయితే క్లియర్గా ఉంటుంది చూడండి. అది పాము అయితే మనకి ఎవరికీ కనపడదు అక్కడ ఉన్న వాళ్ళకి, కానీ అది మాత్రం మనల్ని అయితే చూస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళని అయితే చూసి లోపలికైతే వెళ్ళిపోయింది. తాసు త్రాసు పాము చిర్రిపోతు అంటారు ఏంటారు బాబు, త్రాసు పాము అది గోతికి త్రాసు. బెజ్జు నుంచి వాళ్ళని చూస్తుంది చూసారా, అక్కడ నుంచి వాళ్ళు ఎలా చూస్తుందో చూసారా. కనిపించదు సరిగ్గా అంటారు కదా, స్పర్శతోటే వెళ్తుంది అంటారు కదా, కానీ మా ఎంత దూరాన్ని ఉన్న ఆ కన్నున్న మనుషుల్ని ఇక్కడ నుంచి చూసి అదైతే దోకుంటుంది పాము. మళ్ళీ అలా అక్కడ మనుషులు అయితే తప్పుకున్నారు కదా. కృష్ణ పాదాలు అయితే క్లియర్గా చూడొచ్చు మీరు. కృష్ణ పాదాలు అయితే చూపిస్తున్నాను చూడండి. అదిగో కృష్ణ పాదాలు అవి
చూసారా కృష్ణ పాదాలు క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోతుంది అన్నమాట. ఇది మెల్లిగా కిందకి దిగి అలాగా వెళ్ళిపోద్ది. ఇప్పుడు నేల మీదకైతే దిగుతుంది అన్నమాట. చూడండి మొత్తం కింద నుంచి ఇప్పుడైతే బయటికి అయితే వెళ్ళిపోద్ది అన్నమాట ఇక్కడ నుంచి. ఎంత పెద్దగా ఉందో చూసారా పాము, చాలా పొడవు అన్నమాట. అది డైరెక్ట్గా ఎలా ఉంటుందో భయం మీద నాకైతే దడ.
ఇందులో పాము కోసం అయితే చాలాసార్లు చెప్పానండి. నాకైతే దడ వచ్చి భయమేసి చెప్తున్నాను ఇవన్నీ కూడాని.
నేల మీదకి అయితే దిగిపోయింది. అదిగో ఇంటి మీదకి అయితే వెళ్తుంది. ఇంట్లోకి వెళ్తుందా బయటికి వెళ్తుందా చూద్దాం. ఇదిగో కన్నాలు అయితే చెక్ చేస్తుంది. తలుపులు అవి కన్నాలు ఉంటే లోపలికి అయితే వెళ్ళిపోవచ్చండి. అదైతే మనకు కనపడుతుంది చూసారా. తలుపుకి అయ్యి బిజ్జీలు ఉన్నాయనుకో, అదైతే పాము అయితే ఈ జిజ్జీలు ఉంటే ఖచ్చితంగా అయితే లోపలికి అయితే వెళ్తుంది అనమాట. చూసారా, అక్కడ లేకుండా అటే అవుతుంది. ఇక్కడ నుంచి చూస్తుందండి వాళ్ళు. అక్కడ వాళ్ళు ఏమో లేవడం లేదు, అది వెళ్తుంది లేకమంటే వాళ్ళేమో వినకుండా అక్కడే ఉంటున్నారు. ఇప్పుడైతే పక్కకి వెళ్ళారు కదా, చూసింది. వాళ్ళని లేకమని ఎంత లేకమని చెప్పినా వాళ్ళు ఏమో చూడాలి చూడాలన్నట్టు అక్కడే ఉంటున్నారు. ఇదిగో ఆ బాత్రూమ్ అయితే వెళ్తుంది, బాత్రూమ్కి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. అది అక్కడ మసిలేరు కదా వాళ్ళు. అదిగో అక్కడే ఉంది బిజ్జం, దానికి దానికి బిజ్జం అక్కడే ఉంది.
సంప పక్కన సంప పక్కన ఇదిగో.
ఆ పక్కన ఉన్న చోకలు చూడండి, మిస్ అవుతుంది కదా. అందుకే మళ్ళీ ఆ బిజ్జంలోకి అయితే వచ్చేసింది, పాత బిజ్జంలోకి వచ్చి మళ్ళీ అక్కడ ఉండిపోయింది అనమాట. అక్కడ జనం అందరూ మసులుతున్నారు కదా పైన ఎదర.
లేదు అదిగో తలక పైకి ఎత్తింది అక్కడ.
పాము వచ్చింది కదా, పాము ఎలాగ వచ్చిందంటే ఇక్కడ నేను ఎలా కూర్చుని ఉన్నాను, ఇలా కూర్చుని ఇలా కనిపెట్టి ఇలా ఉన్నాను, మామూలుగా ఇలా కూర్చున్నాను. జస్ట్ కాళ్ళు ఇలా కనిపెట్టాను, కనిపెట్టి బొబ్బరి చెట్టుకి ఇలా కనిపెట్టాను. ఇలా కూర్చుంటే నా కాళ్ళ మై కుర్చీ మయ నుంచి కింద నుంచి ఇలా వెళ్ళింది. ఇలాగా కృష్ణ పాదాలు అవి అన్ని క్లియర్గా కనపడ్డాయన్నమాట. ఇలా వెళ్ళి అలా ఎదరికి వెళ్ళింది. ఆ ఎదరికి వెళ్ళినప్పుడు అక్కడ బెంచ్ అక్కడికి వెళ్ళేదాకా నాకు వీడియో తీయాలన్న ఐడియా థాట్ అయితే రాలేదు. మొత్తం అయితే భయం అయితే భయం అయితే ఫుల్గా భయం అయితే వేసింది. మొత్తం ఈ కుర్చీలోంచి అయితే నా కాళ్ళ నుంచి వెళ్ళిపోయింది కదా. ఇలాగా ఇలాగ వెళ్తున్నప్పుడు ఇలాగే చూస్తా కూర్చున్నాను. ఇంకా అప్పుడు కాళ్ళు ఇలా పైకి పెట్టేసాను, పైకెట్టి అప్పుడు ఇలా చూసుకుని ఇలాగా కుర్చీలో ఆ కింద నుంచి అయితే ఏమాత్రం నేను ఎగిరినా అది నన్ను అయితే కట్ చేసినాను. నేను ఇంకా అది ఏం మాట్లాడకుండా అలాగ ఉన్నాను అనమాట. అది అలాగైతే స్లోగా వెళ్ళిపోయింది అలాగా.
అయితే ఇలాగా కుర్చీ కింద నుంచి మాట, కుర్చీ కింద నుంచి ఆ కుర్చీ కింద నుంచి ఇలాగైతే వచ్చింది పాము. ఇలాగా కాళ్ళలోంచి అయితే ఇలాగైతే వెళ్ళి అలాగా ఎదరికెళ్ళింది, అలాగ వెళ్ళింది. వచ్చిందో నేను ఇలా వస్తుందా నేను మామూలుగా ఇలా తన్ని పెట్టి కాళ్ళు ఇలా తన్ని పెట్టి బొబ్బ చెట్టుని ఇలా తన్ని పెట్టి అయితే కూర్చున్నాను నేను. ఇక బొబ్బ చెట్లకి అయితే నేను తన్ని పెట్టి ఇలాగా కూర్చున్నాను అనమాట కుర్చీలో. అప్పుడైతే నా కాళ్ళు కింద నుంచి అయితే ఇలాగా వెళ్ళింది. అప్పుడు ఇలాగ వెళ్ళి అది అక్కడ ఓలు ఉంది చూసారా, కాళ్ళలోకి వెళ్ళిపోయింది. అలా లోపల నుంచి అయితే వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే వస్తుందని చూస్తున్నాను నేను. అలాగ మళ్ళీ ఆ ఇసుక ఆ ఇసుక కడికి దిగింది, అక్కడికి వెళ్ళింది. ఆ బిజ్జీలంగా అవతలకు ఉన్నాయన్నమాట. అలా ఇసుకలోంచి అలాగా అలాగ వెళ్ళిపోయింది అన్నమాట, బాత్రూమ్ కాడికి అలాగ వెళ్ళింది. అయితే వీడియో ఇంకెక్కడి నుంచి స్టార్ట్ చేశాను, అవతలకి అక్కడికి వెళ్తులోకి స్టార్ట్ చేశాను అనమాట.
అదిగో అలాగైతే వెళ్ళింది అనమాట. అక్కడ నుంచి అయితే స్టార్ట్ చేశాను వీడియో. అక్కడ దాకా కూడా స్టార్ట్ చేయలేదు, అక్కడ దాకా కూడా భయంతోనే ఉన్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశాను వీడియో.
కాళ్ళలోంచి అయితే వచ్చి కాళ్ళలోంచి అయితే ఎప్పుడు వెళ్ళిందో నాకైతే ఫుల్గా భయం వేసింది. మాత్రం ఎగిరి స్టెప్ వేసినా కూడా దాని మీద అయితే అడ్డు అదైతే నన్ను ఖర్చు చేసింది అనమాట. అలా అయితే నేను ఆ బొబ్బ చెట్టు కాడ అయితే అలా ఉన్నాను అనమాట కూర్చుని. అయితే ఇక్కడ కూర్చుని బొబ్బ చెట్టుకి తనిపెట్టి కాలు అయ్యి కూర్చుని కుర్చీలోనే ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఎడిటింగ్ చేసుకుంటుంటే అదైతే నా కాళ్ళలోంచి వెళ్ళిందండి. మామూలుగా అయితే భయమే లేదు, నిజంగా చెప్తున్నాను, మామూలుగా అయితే భయమే లేదు. చాలా భయం వేసింది, చాలా ఉంది, చాలా పొడవు ఉంది అది. కాలు రెండు ఎలా పెట్టున్నాను, అది అలాగే వెళ్తుంటే తలకాయ కనపడుతుంది. తర్వాత మీ ఇల్లు కొద్ది కృష్ణ పాదాలు, దాని బాడీ మొత్తం ఎంత వెళ్ళినా తరగట్లేదు అది పాము. అదైతే భయం వేసింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు వీడియో తీయాలన్న థాట్ అయితే వచ్చింది. అప్పుడు దాకా నాకు వీడియో తీయాలన్న థాట్ అయితే రాలేదు. అప్పటి నుంచి దాన్ని అయితే ఫాలో అయ్యి మొత్తం తీసాను అనమాట. అండి అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆ వీడియో అయితే పూర్తిగా చూడండి, ఆ వీడియో అయితే బాగుంటుంది. అలాగే నేను సంతల వీడియోలు అన్నీ కూడా పెడుతున్నాను. సంతల వీడియోలు అయితే మన మన ఛానల్లో సంతల వీడియోలు అయితే బోల్డ్ ఉంటాయి. మార్కెట్లు, ఫిష్ మార్కెట్లు, సంతలో మొత్తం సంత అంతా కూడా పూర్తిగా అన్నీ కూడా తీసి పెడుతున్నాను. సంతలన్నీ కూడా పూర్తిగా అయితే చూడండి. మన సంతలో మన వీడియోలో సంతలు అయితే చాలా ఉన్నాయి, మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఓకేనండి.